హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేనైతే సాంబార్ చేస్తున్నా. సాంబార్ మీరు ఎలా చేస్తారో, నేనైతే ఇలా తాలింపులోనే అన్నీ వంకాయ, మిర్చి, టమాటా, ఆనియన్స్, ఉల్లిపాయలు అన్నీ వేసైతే ఇలా ఫ్రై చేసి అయితే ఇక్కడైతే పప్పు అయితే కుక్ చేసి పెట్టుకున్నాను. ఇందులోనే చింతపులుసు యాడ్ చేస్తాను అన్నట్టు. ఇప్పుడైతే ఇంకా ఆయిల్లో మాత్రం ఇవన్నీ ఫ్రై చేస్తాను. ఫ్రై అయిన తర్వాత అయితే సాంబార్ అయితే ఇందులో వేస్తానండి. మీరు ఎలా చేస్తారో, మీరు కూడా ఇలా చేసినట్లయితే నా వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చెయ్యండి ప్లీజ్. ఈ సాంబార్లో పాపడాలు కానీ ఆమ్లెట్ తినేవాళ్ళు ఆమ్లెట్ ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే మన తెలంగాణలోనైతే ఆమ్లెట్కి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారండి. ఇక నీసు తినని వాళ్ళైతే పాపడాలు, మసాలా పాపడా, గొట్టం పాపడాలు అయితే ఫ్రై చేసుకొని అంచుకు వేసుకొని తింటారండి. ఇందులోనే పసుపు, కారం అన్నీ వేసేసామండి. ఇప్పుడైతే ఇవైతే అన్నీ ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక మనం పప్పు వేసుకోవడం. ఇందులో ఇందులోనే చింతపులుసు కూడా యాడ్ చేసాం. ఇందులో ఇంకా మునక్కాయలు, బెండకాయలు లేవు, వంకాయలు మాత్రమే ఉన్నాయి. మేమైతే పప్పు ఇలా తాలింపు పెట్టి ఇలా సాంబార్ అయితే ఇందులో వేస్తామండి. సాంబార్ అయితే మరుగుతుంది. ఫైనల్గానైతే ఇక్కడ కొత్తిమీర యాడ్ చేస్తే ఇక మాకైతే సాంబార్ రెడీ అయిందండి. మీరు సాంబార్ ఎలా చేస్తారు? మాలాగే చేస్తే ఒక లైక్ అయితే కొట్టండి. కాస్త మరుగుతే గ్యాస్ ఆఫ్ చేయడమే. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టండి. Thank you for watching.